Telangana assembly నిరవధికంగా వాయిదా పడింది. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సభను నిరవధిక వాయిదా వేశారు. ఈ అసెంబ్లీ సెషన్స్ మొత్తం ఐదు రోజుల పాటు కొనసాగాయి. పదమూడు బిల్లులకు సభ ఆమోదం తెలిపింది. నలభై గంటల నలభై ఐదు నిమిషాల పాటు సభ జరగ్గా సభ్యులు మొత్తంగా ముప్పై రెండు ప్రశ్నలు అడిగారు. చర్చల్లో అరవై ఆరు మంది సభ్యులు పాల్గొన్నారు. సభలో నాలుగు అంశాలపై స్వల్పకాలిక చర్చ జరిగింది. రెండు తీర్మానాలకు ఆమోదం తెలిపింది. చివరి రోజు హెల్త్ పాలసీతో పాటు Telangana rising twenty forty seven పైన చర్చించింది. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి తిరుపతి చారి సిద్ధంగా ఉన్నారు. చారి,
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఐదు రోజుల పాటు కొనసాగాయి. ఐదు రోజుల్లో భాగంగా ప్రధానంగా నాలుగు అంశాలపై ప్రధానంగా చర్చ జరిగింది. అయితే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఐదు రోజులలో ఆ నలభై గంటల నలభై ఐదు నిమిషాల పాటు ఈ సమావేశాలు జరిగాయి. మొత్తం ముప్పై రెండు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు మంత్రులు. ఇందులో అరవై ఆరు మంది సభ్యులు ఈ చర్చల్లో పాల్గొన్నారు. అదేవిధంగా రెండు తీర్మానాలు, పదమూడు బిల్లులు, అదేవిధంగా స్వల్పకాలిక చర్చలకు సంబంధించిన నాలుగు అంశాలపై చర్చ జరిగింది. అయితే ఆ తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతం నిరవధికంగా వాయిదా పడ్డాయి. ఐదు రోజులు రెండు సభలు కొనసాగాయి. ఉభయ సభలు ఆ పల్లులు, బిల్లులు, ఆర్డినెన్స్లకు సంబంధించి ఆమోదం లభించింది. ఇక చివరి రోజు HILT policy, Telangana rising twenty forty seven పై చర్చించారు. అదేవిధంగా ఈ అసెంబ్లీ సమావేశాల్లో కేవలం రెండు రోజులే బీఆర్ఎస్ పార్టీ హాజరైంది. మొదటి రోజు కేసీఆర్ ఈ సమావేశాలకు హాజరయ్యారు. హాజరైన సమా సమావేశాలు ప్రారంభమైన నిమిషాల్లోనే, కొద్ది నిమిషాల్లోనే ఆ కేసీఆర్ అసెంబ్లీ సమావేశాల నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ మరొక వైపు ఆయన నందినగర్ నివాసానికి చేరుకున్నారు. అయితే ఈ సమావేశాలు ఐదు రోజులు కొనసాగితే రెండు రోజులు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ ఆ సభ్యులు పాల్గొని ఆ ఈ సమావేశాల్లో చర్చల్లో పాల్గొన్నారు. అయితే రెండు రోజుల తర్వాత స్పీకర్ సమయం ఇవ్వలేదంటూ కూడా బీఆర్ఎస్ స్పీకర్ వైఖరికి నిరసనగా నిరసన తెలిపి ఆ సభలను బహిష్కరించి వెళ్లారు. రెండు రోజుల పాటే కొద్దిగా హాట్ హాట్ గా ఈ సమావేశాలు జరిగాయి. ఆ మొత్తానికైతే ఆ ప్రతిపక్షాలు ఉండాలని వాళ్ళు డిమాండ్ చేసిన అంశాలపైననే సభలు నిర్వహించామంటూ కూడా ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చింది. ఆ అయినప్పటికీ ఈ సమావేశాల్లో ప్రధానంగా నరేగా పైన చర్చ జరుగుతుండే సమయంలో ఆ ఒకవైపు బీఆర్ఎస్ పాల్గొనకపోవడం ఆ బీజేపీతో మైత్రికి కారణం అంటూ కూడా తాజాగా మంత్రి శ్రీధర్ బాబు దీని చిట్ చాట్ లో ఆయన ప్రకటించారు. మొత్తానికి వాళ్ళు కోరుకున్నట్టు, బీఆర్ఎస్ పార్టీ కోరుకున్నట్టు కృష్ణా జలాలు, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సంబంధించిన అంశాలపైన కూడా చర్చించాము. మరొక వైపు బీఆర్ఎస్ ఆరోపించినట్టుగా ఆరోపణలకు సంబంధించి హిల్ట్ పాలసీ పైన లక్షల కోట్ల అవినీతి జరగబోతోందంటూ ఆరోపించినప్పుడు దానిపైన చర్చ చర్చాము. అయినా కూడా బీఆర్ఎస్ సభ్యులు పాల్గొనకపోవడం శోచనీయం అంటూ కూడా ఒకవైపు మంత్రి శ్రీధర్ బాబు ఆ అన్నారు. మొత్తానికైతే బీజేపీతో మైత్రి సంబంధం ఉండడం వల్లనే నరేగా చర్చలో పాల్గొనలేదంటూ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. ఆ ఈ సమావేశాలు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మరింత దోహదపడతాయంటూ కూడా మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు.
Okay,
Balaram.
right, thank you Chari.
Number of government resolutions adopted two. Number of bills introduced and passed thirteen. Number of short discussions discussed four. Party position in the assembly as on zero six zero one twenty twenty-six. I N C sixty-six, B R S thirty-seven, B J P eight, A I M I M I M seven, C P I one, total one one nine. Now, with the consent of the House, I adjourn the House sine die. sixty.